Hello everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతి పండగ వస్తుంది కదా, అప్పాలు అయితే మేము చేస్తున్నాము ఇంట్లో. ఏమేమి అప్పాలు చేస్తున్నాను అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. సకినాలు అలాగే గ్యారాలు చేస్తున్నాను, అరిసెలు అరిసెప్పాలు అనేది చేస్తున్నాను. ఈ త్రీ ఐటమ్స్ అనేది నేను ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. పండగకు ఎవ్రీ ఇయర్ పండగ అయితే నేను ఇలా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకుని సకినాలు ఇలా పోసుకుంటాను. మా ఇంటి ముందు నైబర్స్ అక్కే వాళ్ళు ఉంటారన్నట్టు, వాళ్ళైతే వస్తారు, ఒకరికొకరు హెల్ప్ అయితే చేసుకుంటాము. మాది ఉన్నప్పుడు వాళ్ళు వస్తారు, వాళ్ళది ఉన్నప్పుడు నేను వెళ్ళి హెల్ప్ చేస్తాను అన్నట్టు. సకినాల పిండి మా వారైతే మార్నింగే పిండి పట్టించి వెళ్ళారండి. తను స్కూల్కి వెళ్తారు కాబట్టి తను మార్నింగే పట్టించి వెళ్ళు పిండి అని చెప్పేసి అంటే తను మార్నింగ్ పిండి పట్టించి నాకైతే ఇచ్చి వెళ్ళారు. నేనైతే అన్ని ప్రిపరేషన్ అయితే చేసుకున్నాను. మార్నింగ్ తొందరగా లేచి అన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకొని అప్పాలు అనేది చేసుకుంటున్నాను అన్నట్టు.
అప్పాలు చేసినప్పుడు అయితే ఒక త్రీ ఫోర్.
మెంబర్స్ అయితే కంపల్సరీ ఉండాలండి, లేకుంటే మనకి అప్పాలు అనేది కావు. నేనైతే ఒక త్రీ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ అయితే అక్కయ్య వాళ్ళకి పిలిచాను, వాళ్ళు వచ్చారన్నట్టు. ఇక మేమందరం కలిసి అప్పాలు చేస్తున్నాము. ఫస్ట్ అయితే సకినాలు పోసుకోవాలి. ఒక ఫైవ్ కేజెస్ సకినాలు అయితే నేను నానబెట్టుకున్నాను బియ్యము. దానికి ఫస్ట్ అయితే అరిసెలు పానకం పట్టాను. అరిసెలకు ఒక వన్ కేజీ అరిసెలు అయితే బెల్లం తీసుకొని పానకం పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత సకినాల పిండి తడిపేసి సకినాలు అయితే కోసం ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానాలి. సకినాల పిండిలు అయితే నానాలన్నట్టు. నానినాక మనకు మనకు సకినాలు వస్తా అంటే చాలా మంచిగా వస్తుంది. పిండి నానితే చాలా బాగా వస్తుంది అన్నట్టు. ఇక అరిసెల పానకం పట్టినాక వెంటనే నేనైతే సకినాలు అయితే ఇలా ఈ విధంగా పోసుకున్నాను. నెక్స్ట్ గ్యారాలకైతే రెడీ చేసి పెట్టుకున్నానండి. గ్యారెల పిండి తీసుకున్నాను. ఒక టూ కేజెస్ గ్యారెల పిండి తీసుకొని అందులోకి తగినంత కారము, తగినంత ఉప్పు, టూ కేజెస్కి చెప్తున్నానండి నేను, మనం తగినంత తీసుకోవాలి. తగినంత ఉప్పు, కారము అలాగే ఇదంతా కలుపుకోవాలి. ఫస్ట్ ఉప్పు కారం మంచిగా కలుపుకోవాలన్నట్టు. ఉప్పు కారం మనకి కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అని చెప్పేసి మనం ముందే కలుపుకొని ఇలా ఈ విధంగా సెట్ చేసుకొని చూసుకోవాలి. లేకుంటే మనం కొంచెం తక్కువైతే మళ్ళీ ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. నేనైతే కలుపుతాను, కానీ ఈసారి అయితే ముందు అక్కయ్య అయితే కలుపుతుంది. తనకి చెప్పాను, అక్కయ్య మీరు ఒకసారి కలపండి అని చెప్పేసి అంటే అక్కగారు అయితే కలుపుతున్నారు అన్నట్టు. నెక్స్ట్ వెల్లుల్లి పేస్ట్ అన్నట్టు తీసుకున్నానండి. అందులో జీలకర్ర, ధనియాలు, కొంచెం పచ్చి కారము అలా తీసుకున్నాను. వెల్లుల్లి పేస్ట్ అయితే గ్రైండ్ చేసుకుని ఇందులో తీసుకున్నాను అన్నట్టు. నెక్స్ట్ నువ్వులు తీసుకున్నానండి. ఒక నువ్వులు ఒక హాఫ్ కేజీ నువ్వులు అయితే వేసాను ఇందులో. అలాగే బొబ్బరి పప్పు కూడా తీసుకున్నాను. ఇది ఒక పావు కిలో తీసుకున్నాను. ఇది మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచినాకనే నానబెట్టుకున్నాను పప్పు, మంచిగా నానింది. నెక్స్ట్ ఆకులు, కరివేపాకు, కొత్తిమీర, ఇలా ఉల్లాకు, ఇలా ఇవన్నీ చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని క్లీన్గా కడిగేసి ఇందులో యాడ్ చేసుకున్నానండి. ఇదంతా కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి మనము. ఎంత చిన్న చిన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది అన్నట్టు. ఇదంతా ఇందులో కలుపుకున్నాను. ఫస్ట్ అవన్నీ కలుపు కలుపుకున్నాక ఇది కూడా ఇందులో యాడ్ చేసి ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి, కలుపుతూ ఉండాలన్నట్టు. ఇక మా ముంగట అక్కయ్య అయితే కలుపుతుంది. తనకే చెప్పాను, ప్రతి ఇయర్ నేనే కలుపుతాను, కానీ ఈసారి అక్కయ్య మీరు కలపండి అని చెప్పేసి అంటే తనైతే కలుపుతుంది. ఎవరు కలిపినా కానీ కొంచెం ఉప్పు కారం అనేది కరెక్ట్గా ఉండాలి, మనకి తగినంత కరెక్ట్గా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది గ్యారాలు అన్నట్టు. అలాగని చెప్పేసి అక్కయ్యకైతే చెప్పాను నేను. లాస్ట్ ఇయర్ నేను చేశాను, బాగానే వచ్చింది, కానీ ఈసారి అక్కయ్యతోని కల్పిద్దామని చెప్పేసి అంటే అక్కయ్య అయితే కలుపుతుంది. కొంచెం హీట్ వాటర్ అనేది తీసుకోవాలి ఇందులో మనం, గరం వాటర్ అయితే ఉండాలి. కొంచెం బాగా హీట్ ఉండద్దు, బాగా మరీ తక్కువ హీట్ ఉండద్దు, నార్మల్ హీట్ వాటర్ అనేది ఉండాలి. ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. మనం రొట్టె కలుపుకుంటాం కదా, అలా ఆ విధంగా అయితే కలిపి పెట్టుకోవాలి. మొత్తం ఒకటేసారి వాటర్ పెట్టి అంత కలపకూడదు, కొంచెం పొడి పొడిగానే ఉండేటట్టయితే కలుపుకోవాలి. హీట్ వాటర్తోని కలిపి అయితే పక్కన పెట్టుకోవాలి. కొంచెం మనం చేసుకున్నంత ముద్దలు వేసుకున్నంత పిండి అయితే కలుపుకొని ఇలా ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చేటట్టు ముద్దలు అనేది చేసుకోవాలి. తర్వాత అప్పాలు అయితే ప్రెస్ చేసుకోవాలన్నట్టు. ప్రెస్ మిషన్ ఉంటుంది కదా, అప్పాల మిషన్. అప్పాల మిషన్ అయితే ఇలా తీసుకొని ఇలా బాల్ దానిపైన వేసి అయితే ఇలా ప్రెస్ చేసుకొని తర్వాత సెట్ చేసుకున్నాను. ఇలా చుట్టూ కరెక్ట్గా సేఫ్ వచ్చిందా లేదా అనేది అప్ప గ్యారాలు ఇలా కరెక్ట్గా ప్రెస్ చేసినప్పుడు సర్కిల్గా రావాలి అప్ప గ్యారప్ప. ఇలా ఈ విధంగా ప్రెస్ చేసుకొని మధ్యలో చిన్నగా హోల్ ఇచ్చేసి ఇలా ఈ విధంగా గ్యారప్పాలు అనేది చేసుకున్నాను. సకినాలు చేశామండి, కానీ సకినాలు అయితే ఆరాలి మంచిగా, ఆరితేనే సకినాలు అనేది మంచిగా కాలుతుంది అన్నట్టు. అది ఆరే వరకు ఒక టూ త్రీ అవర్స్ టైం పడుతుంది సకినాలు. అలాగని చెప్పేసి గ్యారప్పాలు ఒత్తుకుందామని చెప్పేసి అక్కయ్య అంటే గ్యారాలు చేసుకున్నాము. అప్పాలు కాలవడానికి అయితే ముక్కుడు పెట్టుకున్నాను అన్నట్టు. పొయ్యి అయితే అంటించానండి. అంటించేసి ఇలా ఈ విధంగా నూనె అయితే అందులో హీట్ ఎక్కాక సకినాలు అనేది కాల్చాను. అంటే సకినాలు ఏ విధంగా ఫస్ట్ మనకి ఒక వాయి వేసి చూద్దాము, కరెక్ట్గా వస్తే కంటిన్యూ చేద్దాం, లేకుంటే గ్యారప్పాలు కాల్ద్దామని చెప్పేసి అనుకున్నాము. ఎందుకంటే మనకు ఆరినాయా లేవా సకినాలు అనేది తెలుస్తుంది ఫస్ట్ ఒక వాయి వేశాక అని చెప్పేసి ఇలా ఈ విధంగా అయితే కాల్చుకున్నాను నేను సకినాలు. చూశాను ఫస్ట్ ఎలా వస్తుంది ఏంటనేది. కరెక్ట్గా సకినాలు ఆరితేనే మనకి కరెక్ట్గా మంచిగా కాలుతుంది అన్నట్టు. ఇలా ఈ విధంగా కాలాలి. నేను ఇక చూసుకున్నాను, ఓకే పర్లేదు అని చెప్పేసి అనుకొని కొన్ని సకినాలు అయితే కాల్చాను అన్నట్టు. మంచిగా కాలాయండి సకినాలు, ఎందుకంటే నాకు మంచిగా ఆరినాయి సకినాలు, నాకు కొంచెం ఏం ప్రాబ్లం లేదు. అలాగని మంచిగా అయితే కాల్చుకున్నాను. ఇలా ఇలా ఈ విధంగా సకినాలు అనేది కాల్చుకున్నాను. నెక్స్ట్ గ్యారప్పాలు గ్యారప్పాలు కూడా చేస్తున్నాం కదా, అది కూడా ఇలా ఈ విధంగానే ఒక్కొక్క వాయిగా ఒక వాయిలో ఫోర్ ఫైవ్ అప్పాలు అయితే పడుతుంది. ఇలా ఈ విధంగా మెల్లిమెల్లిగా అటు టూ టూ సైడ్ అటు ఇటు తిప్పుకుంటా అప్పాలు గ్యారప్పాలు అనేది కాల్చుకోవాలి. ఇలా ఈ విధంగా ఇది కూడా కాల్చుకున్నాను అన్నట్టు.
గ్యారప్పాలు ఇలా ఈ విధంగా కాల్చుకుంటున్నాను నేను. చాలా మంచిగా అయితే వచ్చినాయండి నాకు సకినాలు. మా ముందు అక్కయ్య నైబర్ అక్కయ్య వాళ్ళకైతే కొంచెం చకినాలు ఆరలేక వాళ్ళకి గట్టిగా వచ్చినాయి. కొంచెం కలర్ అనేది వేరే వేరే కలర్ వచ్చింది అన్నట్టు, కొంచెం మొత్తం రెడ్ కలర్ లాగా వచ్చినాయి గ్యారప్పాలు. అలాగే సకినాలు కూడా సరిగ్గా రాలేవు. నాకైతే సకినాలు మంచిగా ఆరినాయి. ఆ రోజు ఎండ ఉందన్నట్టు, కొంచెం మబ్బుగా లేదు. మబ్బుగా అలా ఉంటే మనకు సకినాలు సరిగా ఆరక కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది, కొంచెం గట్టిగా వస్తుంది అన్నట్టు. నాకైతే ఇలా ఈ విధంగా అయితే వచ్చింది సకినాలు, చాలా బాగా వచ్చింది నాకు. నెక్స్ట్ గ్యారప్పాలు కూడా అలే అదే విధంగా కాల్చుకున్నాను, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ అరిసెలు పానకం పట్టుకున్నాను కదా, ఆ వీడియో నేను చూ నేను మిస్ చేసిన అన్నట్టు వీడియో తీయలేదు. అరిసెలకి నేనే పానకం పట్టానండి నేనే, ఎందుకంటే నేను పట్టుకుంటా, నాకు వచ్చు పానకం పెట్టడము. ఫస్ట్ అరిసెలు పానకం పట్టినాక పక్కన పెట్టేసి తర్వాత సకినాలు పిండి కలిపి సకినాలు పోసుకున్నాను. నెక్స్ట్ గ్యారాలు చేసుకున్నాను అన్నట్టు. లాస్ట్లో అయితే అరిసెలు అనేది చేసుకుంటున్నాను. అన్నీ కంప్లీట్ అయ్యాక గ్యారెలు అలాగే సకినాలు కంప్లీట్ అయ్యాక అరిసెలు అనేది చేసుకున్నాను. ఇలా ఈ విధంగా అయితే వస్తుంది. ఎంత మంచిగా కనబడుతుంది చూడండి మనకు అరిసెలు ఎలా పొంగుతున్నాయో. ఇలా మంచిగా పూరిలాగా పొంగాలన్నట్టు. ఇలా పొంగితే మనకు పానకం అనేది కరెక్ట్గా వచ్చింది. ఇలా కరెక్ట్గా వస్తేనే మనకి ఇలా ఈ విధంగా అరిసప్పాలనేది పొంగుతుంది అన్నట్టు. ఇలా చూసుకోవాలి మనం, కరెక్ట్గా పొంగుతుందా అంటే మన పానకం కరెక్ట్గా వచ్చిందని అనుకొని అనుకోవాలన్నట్టు. నాకు నేనైతే హ్యాపీ అయినా, ఎందుకంటే పానకం నేనే పట్టాను కాబట్టి మంచిగా కరెక్ట్గా అరిసెలు అయితే వచ్చినాయి, మంచిగా పొంగుతుంది. మనకు పూరీలు పూరీలు పొంగినట్టు ఇలా ఈ విధంగా అయితే పొంగుతుంది. నేనైతే చాలా హ్యాపీ అయ్యాను, ఎందుకంటే నేను పానకం పట్టినా ఎక్కడన్నా మిస్ అయిపోద్ది కావచ్చు, ఎలా వస్తుందో ఏమో అని టెన్షన్ ఉండే. కానీ నో ప్రాబ్లం అండి, చాలా బాగా అయితే పొంగింది అరిసప్పలు. నాకైతే హ్యాపీ ఉంది, టేస్ట్ కూడా ఎంతో బాగుంది అన్నట్టు. ఈ సంక్రాంతి పండగకి మా ఇంట్లో సకినాలు, గ్యారాలు, అరిసెలు ఈ త్రీ ఐటమ్ చేశానండి. మీరు ఏమేం చేశారు మీ ఇంట్లో అనేది కామెంట్ చేయండి. అలాగే మా అప్పాలు ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి. మీ ఏరియాలో సకినాలు, గ్యారాలు, అరిసెలని ఏమంటారనేది కామెంట్ చేయండి. Thank you for watching. Bye guys.